జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
నమస్తే, welcome to Suman T V. N C R B National Crime Reports Bureau దేశంలో పిల్లల మిస్సింగ్ గురించి ఒక సంచలన నివేదిక బయటపెట్టింది. ఎస్, ఆ గణాంకాలు చూస్తుంటే దేశంలో ఉన్న ప్రతి పేరెంట్, ఆ మాటకొస్తే దేశంలోని ప్రతి పౌరుడు కూడా ఈ నివేదికలో మిస్ అవుతున్న పిల్లల వివరాలు చూసి, ఆ లెక్కలు చూసి షాక్కి గురయ్యారు. ఒక రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే దేశంలో ఎనభై మూడు వేల మంది చిన్నారులు, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎనభై మూడు వేల మూడు వందల పైచిలుకు చిన్నారులు మిస్సింగ్ అయినట్టు కూడా ఈ నివేదిక తెలిపింది. ఎన్సీఆర్బి దేశంలోని పిల్లల గణాంకాలన్నింటినీ తీసుకుని అక్కడ మిస్సింగ్ అయిన నమోదైన కేసులకు సంబంధించి ఈ నివేదిక బయటపెట్టింది. అయితే ఈ మిస్ అయిన వాళ్ళలో మనకి ఎప్పుడో ఓ చోట ఎక్కడో చోట కనిపించే పిల్లోడు కూడా ఉండొచ్చు. రోడ్డు మీద బస్ స్టాండ్లోనో, రైల్వే స్టేషన్లోనో, లేదా ఏదైనా పనికి మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ అయోమయంగా లేకపోతే అనుమానాస్పదంగా తిరుగుతున్న పిల్లలు కూడా ఇలా మిస్ అయ్యే వారిలో ఉంటారు. అయితే ఈ మిస్సింగ్ గురించి బయటపెట్టిన నివేదికలో ఏ రాష్ట్రం ఎక్కువగా ఉంది? ఎస్, వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా మిస్సింగ్ కేసులు నమోదైనట్లు కూడా ఎన్సీఆర్బి నివేదిక తెలిపింది. ఎక్కువగా వెస్ట్ బెంగాల్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది పిల్లలు రెండు వేల రెండో ఇరవై రెండవ సంవత్సరంలో మిస్ అయినట్టు కూడా ఎన్సీఆర్బి తెలిపింది. దాని తర్వాత రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఎంతమంది మిస్ అయ్యారంటే పదకొండు వేల మూడు వందల యాభై రెండు మంది పిల్లలు మిస్ అయినట్టు కూడా చెప్తుంది. ఇవన్నీ మనకు కనిపించే పిల్లల లెక్కలు అనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎక్కడో చోట మనకు తారసపడుతూనే ఉంటారు. కానీ ఆ సందర్భంలో వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు? కేసు పెట్టి, లేకపోతే ఆ తల్లిదండ్రులు నీళ్లు తాగక ఆ భోజనం కూడా చేయకుండా పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇంత భారీ స్థాయిలో ఎందుకు మిస్ అవుతున్నారు? ప్రతి పదివేల మందిలో ఒక పిల్లోడు మిస్ అవుతున్నట్టు కూడా ఆ నివేదిక అయితే చెప్పింది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే పద్దెనిమిది ఏళ్లకు పైబడ్డ ఆడపిల్లలే ఈ మిస్ అవుతున్న వాళ్ళలో ఎక్కువ మంది ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఈ గణాంకాలన్నీ చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది. చెబుతున్నప్పుడు నాకు కూడా ఇంతమంది పిల్లలు ఎలా మిస్ అవుతున్నారనే సందేహం కూడా వస్తుంది. అయితే పోలీసులు కూడా క్లియర్ గా చెప్తున్నారు, రికవరీ కేసులు ఎక్కువగానే ఉన్నాయి. అంటే ఎనభై మూడు వేల మంది పిల్లలు మిస్ అయినా దాదాపు ఎనభై వేల మందిని ఎనభై వేల మందిని మాత్రం రికవర్ చేసినట్టు, అంటే ఎవరైతే కేసు నమోదు చేశారో పిల్లలు మిస్ అయినట్టు వెంటనే వాళ్ళని మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకి లేకపోతే సురక్షితమైన ప్రదేశాలకు చేర్చినట్టు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇటువంటి మిస్ అయిన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు? దీనికి కూడా నివేదిక ఒక వార్త అయితే చెప్పింది. ఎక్కువగా కిడ్నాప్కి గురవుతున్నట్టు చెప్పింది. ఎస్, మిస్ అయిన పిల్లల్ని అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక ఆట బొమ్మల కోసం అమ్ముదామని చెప్పి ఒక ఇంటికి వెళ్ళింది ఒక యువతి. వెళ్ళి ఇంటికి వెళ్ళి వద్దు వద్దు అని చెప్పి ఆ ఇల్లాలు అడిగినా కూడా లేదమ్మా తీసుకోండి అని చెప్పి తను రిక్వెస్ట్ చేసినప్పుడు సరే ఖచ్చితంగా అని చెప్పి చూసి తీసుకుని వెళ్ళే క్రమంలో ఒక మంచినీళ్ళ కోసం ఆ ఎవరైతే ఆ బొమ్మలు అమ్ముకోవడానికి వచ్చిన యువతి లేకపోతే ఆ షాపుకు సంబంధించిన యువతి కావచ్చు, ఆవిడ వచ్చి ఆ అడిగింది, నీళ్లు అడిగినప్పుడు ఆ ఇల్లాలు నీళ్ల కోసం ఇంట్లోకి వెళ్ళి వచ్చేసరికి తిరిగి వచ్చి చూస్తే ఆ ఎవరైతే ఆ బొమ్మలు అమ్ముకోవడానికి వచ్చిన ఆ మహిళ కనపడలేదు, ఇంట్లో తన మూడేళ్ల పసిపాప కూడా కనిపించలేదు. అంటే రెప్పపాటు వ్యవధిలోనే ఇట్లా మిస్ అవ్వడం కూడా కలవరపాటుకు గురి చేస్తుంది. మరొక ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు. ఒక ప్రాంతంలో ఎగ్జాక్ట్గా ప్ర ప్రదేశం తెలవకపోయినా కూడా స్కూలుకి వెళ్ళిన పిల్లోడు మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. ఎక్కువగా ఇలాంటి కేసులే నమోదవుతున్నాయి. ఇట్లా నమోదు అవ్వడమే కాదు, ఇట్లా మిస్సింగ్ కేసుల్లో ఆ తర్వాత హత్యలు జరగడం ఎక్కువగా మనం చెప్పుకున్నాం. ఆడపిల్లలు అంటే పద్దెనిమిదేళ్ల పైబడ్డ ఆడపిల్లలు మిస్ అవ్వడము, ఆ తర్వాత అత్యాచారాలు, హత్యాచారాలు ఇలా జరగడం నిజంగా బాధాకరం. కొంతమందినైతే అవయవాల కోసం అమ్మేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎస్, ఒకప్పుడు చదువుకున్నాం, ఆ కడుపులో ఉండగానే పిల్లల్ని చంపేయడం, లేకపోతే అక్రమ సంతానం, అక్రమ సంబంధం వల్ల కలిగిన సంతానం కావచ్చు, వీళ్ళని పుట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులు నిర్దాక్షిణ్యంగా దయ, జాలి, కరుణ లేకుండా వాళ్ళని వదిలేస్తూ ఉంటారు. ఇది కొంతవరకు తగ్గిందని చెప్పుకున్నా కూడా ఇప్పుడు ఎన్సీఆర్బి విడుదల చేసిన ఈ గణాంకాలు అందరినీ కలవరపరుస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అలర్ట్ అవ్వాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వద్దాం. తెలంగాణలో చూస్తే రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నాలుగు వందల నలభై మూడు మంది మిస్ అయినట్టు కూడా చెప్తున్నారు. అయితే ఇందులో ఆరు వందల యాభై నాలుగు మంది ఆచూకే ఇంతవరకు తెలవలేదు. ఇది గడిచి ఈ నివేదిక వెల్లడించి అంటే రెండు సంవత్సరాలు కావస్తుంది కేసు ఫైల్ అయ్యి కూడా ఇంతవరకు కూడా ఆరు వందల యాభై నాలుగు మంది ఆచూకీ తెలియలేదంటే నిజంగా బాధాకరం. ఇందులో రెండు వందల అరవై మూడు మంది అబ్బాయిలు ఉంటే మూడు వందల తొంభై ఒక్క మంది అమ్మాయిలే ఉన్నారు. ఇక్కడ కూడా అమ్మాయిలే ఎక్కువగా మిస్సింగ్ గురవుతున్న విషయం అయితే తెలుస్తూ ఉంది. అట్లాగే ఒక సంవత్సరంలో నాలుగు వేల అంటే తెలంగాణకు సంబంధించి నాలుగు వేల తొంభై ఏడు మిస్సింగ్ కేసులు నమోదవుతే ఇంకా పరిష్కరించాల్సి ఉంది. అంటే ఈ మిస్సింగ్ కేసులు ఇంకా పరిష్కరించాల్సిందని కూడా నివేదిక తెలిపింది. అట్లాగే దేశవ్యాప్తంగా ఎనభై వేల ఐదు వందల అరవై ఒక్క మంది, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎనభై మూడు వేల మందిలో ఎనభై వేల ఐదు వందల అరవై ఒక్క మందిని రికవర్ చేసినట్టు కూడా పోలీసు చెప్తుంది. ఇది కొంతవరకు ఆ సంతోషం కలిగించే వార్తే. కానీ ఇక్కడ మనం మూలాలు గుర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకు మిస్ అవుతున్నారు, ఎలా మిస్ అవుతున్నారు? తల్లిదండ్రుల అజాగ్రత్త కావచ్చు, ఏమరపాటు కావచ్చు, లేకపోతే కొన్ని రూరల్ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళకంత అవేర్నెస్ లేక ఆడపిల్లల్ని బయటికి పంపించినప్పుడు, లేకపోతే ఆ పసిపిల్లల్ని వదిలేసి పనికి వెళ్ళినప్పుడు, ఇలాంటి ఇలాంటి సందర్భాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ఎనిమిదో స్థానంలో ఉంది పిల్లల మిస్సింగ్కి సంబంధించి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉండడం నిజంగా బాధాకరం. అయితే ఇది ఎవరిని కూడా భయపెట్టడానికి చేసిన వీడియో కాదు, ఒక అలర్ట్ మాత్రమే. ప్రతి పేరెంట్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే సోషల్ మీడియాలో లేదా కొంతమంది నిపుణులు కూడా లేదా పోలీస్ ఆఫీసర్స్ కూడా ఒక కాషన్ అయితే ఒక ఇండికేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ పేరెంట్స్కి, మీ పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ తీసుకువచ్చేటప్పుడు, తిరిగి ఇంటికి తీసుకురావడానికి ఒక్కోసారి మీకు లేట్ అయినప్పుడు మీ వాళ్ళని పంపించినప్పుడు వాళ్ళకు ఒక కోడ్ చెప్పండి. అదే కోడ్ మీ పిల్లలకు కూడా. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ పిల్లలని స్కూల్కి పంపించినప్పుడు లేదా మీరు కానీ మీరు తీసుకురాని పక్షంలో మీ సోదరుడు కావచ్చు లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీరు పంపించిన వ్యక్తికి ఒక కోడ్ చెప్పండి, ఏదైనా ఒక కోడ్. పిల్లవాడికి కూడా అదే కోడ్ చెప్పినప్పుడు ఈ కోడ్ ఆ కోడ్ చూసుకునే పిల్లవాడు లేదా టీచర్ కూడా చెప్పినప్పుడు ఇది మ్యాచ్ అయినప్పుడు తను రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అన్నోన్ పర్సన్, ఎస్ కొంతమంది అరే మావాడే తీసుకెళ్దామని ఆలోచన చేసినా కూడా ఇక్కడే జాగ్రత్తగా ఉండాలని కూడా పోలీసులు అయితే హెచ్చరిస్తున్న సందర్భం ఉంది. కానీ నిజంగా ఇట్లా అభం శుభం తెలియని పిల్లల్ని ఆ ఇట్లా మిస్సింగ్ కేసులు నమోదవడం, ఆ తర్వాత వాళ్ళు హత్య గావించబడమా లేకపోతే కనిపించకపోవడమా నిజంగా చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఇది ఒక విషయం అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అఫీషియల్ గా బయటపడ్డ గణాంకాలే. ఇంకా అన్అఫీషియల్గా అంటే కేసు పెట్టడానికి ముందుకు రాని ఆ ఫ్యామిలీస్ కావచ్చు, లేకపోతే కేసు పెట్టని సందర్భం కావచ్చు, లేకపోతే కొంతమంది తల్లిదండ్రులు నిర్దాక్ష్యంగా వదిలేసిన వాళ్ళు కావచ్చు. ఇట్లా ఇంకా అన్అఫీషియల్గా నమోదైనవి ఇంకెన్ని ఉండొచ్చు అన్న ఆలోచన కూడా ప్రస్తుతం అయితే అందరికి కలుగుతుంది. కానీ పోలీసులు అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు, ఎప్పటికప్పుడు ఆ ఈ మిస్సింగ్ రికవరీ కేసులను అయితే మేము రికవర్ అయితే చేస్తున్న సందర్భం ఉందని కూడా చెప్తున్నారు. కానీ ఇంకా ఆ మిస్ అయిపోయిన ట్రేసింగ్ కేసులను కూడా ఇంకా తీసుకొని ఉంటే ఈ గణాంకాలు అంటే ఎక్కడైతే మిస్ అయిపోతున్న సందర్భాలు ఉన్నాయో అక్కడ పటిష్ట నిఘా పెట్టడం కావచ్చు, లేకపోతే అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం కూడా తాజాగా ఎన్సీఆర్బి గణాంకాలు అయితే చెప్తూ ఉన్నాయి. Thank you.